ప్రశాంతంగా ఉందామని వెళ్ళినా ఊపిరి ఆడనిచ్చేవాళ్ళు కాదు. నీడలాగా నాతోనే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా. మీకు గుర్తుందా ఒకసారి మీకు నాకు గొడవ జరిగి నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోతే మీరు కుటుంబంతో సహా వచ్చి అక్కడే కూర్చున్నారు. రెండు నెలలు వచ్చే గ్రాసం ఒక్క నెలకే అయిపోవడంతో మా నాన్న నా దగ్గరికి వచ్చి, ఎరా చిట్టి తల్లి, ఎప్పుడు అత్తవారింటికి బయలుదేరతావు అని అడిగితే ఎంత సిగ్గేసిందో. నన్ను ఒక్క మాటైనా అనని మా నాన్నగారు ఎప్పుడు వెళతావు అమ్మా అని అడుగుతుంటే మీ మీద నాకు ఎంత కోపం వచ్చిందో. మరి ఏం చేయను, నిన్ను వదిలి అసలు ఉండలేని ప్రాణం, అంత ప్రేమ మరి నవ్వుతూ అంటున్నాడు వెంకటరమణ. చాళ్ళేండి, ఊరుకోండి, మీ తొందరపాటుతోనే సంవత్సరానికో బిడ్డ చొప్పున ఆరేళ్లలో ఐదుగురు బిడ్డలకి తల్లిని అయ్యాను. తమలపాకు చిలకలు అందిస్తూ చిరుకోపంగా చూస్తూ అంటుంది పద్మావతి. భార్య మాటలు విని మీసం మెలితిప్పుతూ నవ్వుతున్నాడు వెంకటరమణ. చాళ్ళేండి సంబడం, ఏమిటి ఆ నవ్వు, పిల్లలు వింటారు చిన్నగా ఆమె కూడా నవ్వుతూ అంటుంది. ఇలా వాళ్ళ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఎన్నెన్నో మధుర స్మృతులను తలుచుకుంటూ చిన్నగా నిద్రలోకి జారుకున్నారు. ఉదయం నాలుగు అవ్వడంతోనే మంగళసూత్రాలు కళ్లకు అద్దుకుంటూ పక్కనే నిద్రపోతున్న తన భర్త కాళ్ళకి దండం పెట్టి చక్కగా స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసి పాలబ్బాయి సుబ్బిగాడి కోసం ఎదురు చూస్తుంది పద్మావతమ్మ. వెంకటరమణ కూడా లేచి పెరట్లో గిరకబావి దగ్గరగా నీళ్లు తోడుకొని స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని సంధ్యావందనం దేవతార్చన అవ్వగానే పెరట్లో మొక్కల అన్నిటికీ నీళ్లు పోస్తున్నాడు. ఆరైపోతుంది. కాఫీ చుక్క పడలేదు. ఆయనలో ప్రెస్టేషన్ నిద్రలేస్తుంది. రోజూ జరిగే గొడవే. నలుగురు కోడళ్ళు ఇంట్లో ఉన్నా ఎవరు పెట్టినా కాఫీ తాగడు ఆయన, తన భార్య చేతి కాఫీ తప్ప. ఏది ఏమైనా ఆవిడ చేతి ఫిల్టర్ కాఫీ ఉదయం ఆరు అయ్యేసరికి గొంతులో పడవలసిందే. లేకపోతే అరుపులు కేకలు తప్పవు. పోనీ పాల ప్యాకెట్ పాలైనా తాగుతారా అంటే అది లేదు, అసలు ఆ వాసమే పడదు.
అబ్బా, ఈ సుబ్బిగాడు ఇంకా రాలేదు. ఈరోజు తిట్లు మళ్ళీ తప్పవేమో. భర్త వైపు చూసి చూడనట్టు చూస్తుంది పద్మావతి. ఆయనలో ఫ్రస్ట్రేషన్. తోట పని చేస్తూనే తిట్లు మొదలుపెట్టారు. ఇంకా సుబ్బిగాడు రాలేదు. ఎక్కడ చచ్చాడో ఏమో. ఈరోజు ఏమి సాకు చెప్తాడో. అందుకు లేటయింది, ఇందుకు లేటయింది అంటూ కారణాలు వెతుక్కుంటాడు వెదవాయి. నెల తిరిగేసరికి మాత్రం డబ్బులు ఖచ్చితంగా పుచ్చుకుంటాడు. అయినా ఇంట్లో వాళ్ళు కూడా వాడికి గట్టిగా చెప్పవద్దా ఐదున్నర కల్లా పాలు ఇవ్వాలని? భార్య వైపు కూడా కోపంగా చూస్తూ, ఈరోజు వాడి వీపు మీద ఒకటి చరిస్తే గాని బుద్ధి రాదు అంటూ చేతిలో ఉన్న పార విసిరి ఒకటే రుసరుసలు ఆడుతూ కండువ జులిపిస్తూ చేతి కర్రలతో టకాటకా నేలకేసి కొడుతూ కోపంగా గదిలోకి వెళ్ళి పడక కుర్చీలో కూర్చొని ఆ కోపం తగ్గ ఊపుగా ఊగుతున్నాడు. ఏమిటో ఈ రుసరుసలు చంపేస్తున్నాడు. ఈ కాఫీ కష్టాలు ఇంకా ఎన్ని రోజులు భగవంతుడా? ఒక్క కాఫీ కోసం ఇంత రాదాంతమా? అప్పుడు వచ్చాడు సుబ్బిగాడు. పాలమ్మగారు సైకిల్ బెల్ కొడుతున్నాడు. ఒరేయ్, ఏంట్రా లేటు? అయ్యగారికి కోపం వస్తుందని తెలుసు కదా. కచ్చా పోసుకున్న చీరతో వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళింది పద్మావతి. ఈరోజు ఆదివారం కదా అండి. మన సందు చివర సంత ఏర్పాటు చేశారు. ఇటు నుంచి రావడం కుదరక చుట్టూ తిరిగి వచ్చేసరికి లేటయింది. సరే సరే, నువ్వు త్వరగా బయలుదేరు. లేకపోతే తాతగారు ఆయన చేతి కర్రతో నీ వీపు చరుస్తారు. అమ్మో, నిజమేనండోయ్, మొన్న ఒకసారి అలాగే చరిచారు. ఒక గంట దాకా మంట మంట. అలా దెబ్బ పడ రోజు సాయంత్రం నేను స్కూలుకు పోతుంటే ఏరా గట్టిగా కొట్టానా అంటూ కలర్ సోడా మాత్రం ఇప్పిస్తారు. ఓరి నీ సంబడం, ఇప్పుడు సోడా కోసం దెబ్బలు తింటావా ఏంటి? వెళ్ళరా నాయనా, సుబ్బుగాడిని తొందర చేసింది. వడివడిగా వంటింట్లోకి వచ్చి పాలు కాచి ఫిల్టర్ డికాషన్ పోసి అటు ఇటు గ్లాసులతో తురుపుతూ ఉంటే ఇల్లంతా గుప్పుమని ఫిల్టర్ కాఫీ వాసన.
ఆ వాసనతో ముడిపడ్డ ఆయన నొసలు ప్రశాంతత పడుతూ పెదవుల మీదకి చిరునవ్వు వస్తుంది. వేడి వేడి పొగలు వస్తున్న కాఫీ అందమైన పాల నురగతో పద్మావతి తీసుకువచ్చి ఆయన ముందు పెట్టగానే ఆ రుచి, నీకోసం ఉదయం నుంచి జీహ తహతహలాడుతుంటే శాంతపరుస్తూ కాఫీ చుక్క నోటికి అందుకుంటూ, పద్మ నీ చేతుల్లో అమృతం ఉందే అంటూ నవ్వుతూ కాంప్లిమెంట్ ఇస్తున్నాడు వెంకటరమణ. ఏమిటో ఈ కాఫీ పిచ్చి అనుకుంటూ ఇంకాసేపట్లో వెళ్ళే కాశీ ప్రయాణానికి అన్నీ సర్దుకుని కోడలికి ఇంటి బాధ్యత అప్పచెప్పి కొడుకులు తీసుకువెళ్ళి రైల్వే స్టేషన్లో దింపి ఎన్నో జాగ్రత్తలు చెప్తుంటే అన్నీ వింటూ అన్నిటికీ ఊకొడుతూ ట్రైన్ అనౌన్స్మెంట్ వినిపించగానే ఎవరి సీట్స్లోనికి వాళ్ళు వెళ్ళి కూర్చుని మనవళ్ళకి మనవరాళ్ళకి చేతులు ఊపుతూ సెండాఫ్ ఇస్తూ కాశీ బయలుదేరారు. రెండు రోజుల జర్నీ తర్వాత కాశీలో ఒక రూమ్ తీసుకుని నడుం వాల్చారు. తెల్లవారే వరకు ఇద్దరికీ స్పృహ లేదు, అలసిపోయారు. ఉదయం ఐదు అవ్వగానే టైం చూసుకుని ఒకటే కంగారు పద్మావతికి. బాబోయ్ ఆరైపోతుంది, ఈ మహానుభావుడు లేచి ఏం గోల్ చేస్తాడో ఏమో, ఊరి కాని ఊరు వచ్చాం, కాఫీ కాఫీ అంటూ ఇక్కడ కూడా ఒకటే నస పెడతాడో ఏమో అనుకుంటూ ఉండంగానే వెంకటరమణ చిన్నగా లేచి గబగబా కాలకృత్యాలు అన్నీ తీర్చుకుని సంధ్యావందనం పూర్తి చేసుకుని కండువ భుజాన వేసుకుని బయటికి ఒడివొడిగా అడుగులు వేస్తున్నాడు. బాబోయ్, ఈయన ఎక్కడికి వెళ్ళారో ఏమో, భాష అయినా రాదు, ఈ ముక్కోపి మనిషితో చస్తున్నాను, అంత విసురుగా వెళ్ళిపోయారు అనుకుంటూ కంగారు పడుతూ ఉంది పద్మావతి. అప్పుడు వచ్చాడు వెంకటరమణ, రెండు మట్టి కప్పుల్లో వేడి వేడి కాఫీ తీసుకుని మంచి వాసనతో పొగలు కక్కుతుంది. పద్మ, కాఫీ తీసుకో అంటూ ఆయన చేతితో అందించి నవ్వుతూ ఆయన కూడా కాఫీ రుచిని ఆస్వాదిస్తున్నాడు. భర్త చేతి కాఫీ అందుకొని పద్మ పెదవుల మీద చిరునవ్వు. దాదాపు నలభై సంవత్సరాల దాంపత్య జీవితంలో ఒక్కసారి అయినా ఆయన చేతి కాఫీ తీసుకోలేదు. అసలు వంటింటి వైపు అడుగైనా పెట్టరాయే. ఈరోజు ఆయనే నా కోసం ఒక కప్పు కాఫీ అయినా తెచ్చారు. నా జన్మ ధన్యం అనుకుంటూ చిరునవ్వుతో కాఫీ తాగుతుంది పద్మ.